నమస్కారం, నేను దుర్గాప్రసాద్ నీలకంఠ్, చార్టెడ్ అకౌంటెంటు, లాయర్ని, సర్టిఫైడ్ కీటో డైటీషియన్ని. నా వీడియోలు స్లైడ్స్ ఉండేవి కాబట్టి మీరు పని చేసుకుంటూ వినొచ్చు, పూర్తిగా వినండి. అయితే కొలెస్ట్రాల్ అనేది మనకి ముఖ్యంగా ఫ్యాట్స్ తినాలంటే కొలెస్ట్రాల్ వస్తుంది, దానివల్ల గుండె జబ్బులు వస్తాయి అనేది గత 70 ఏళ్ళుగా ఐజన్హోవర్కి గుండెపోటు వచ్చాక అమెరికన్ ప్రెసిడెంట్కి ఇది బాగా వ్యాప్తి చెంది ఇప్పటికీ అదే నడుస్తుంది. కాబట్టి కొలెస్ట్రాల్ మీద మరొకసారి డీటెయిల్గా చెప్పుకుందాం. అయితే కొలెస్ట్రాల్ అనేది మెయిన్గా మనకి తల్లి తండ్రి ఎవరు అని సబ్జెక్ట్ పెట్టుకున్నాం కాబట్టి కొలెస్ట్రాల్ అనేది మనిషి కాదు కాబట్టి వాళ్ళు అంటే కొలెస్ట్రాల్కి తల్లి తండ్రి వాళ్ళిద్దరికి పెళ్ళయిందా ఇట్లాంటి సమస్యలకు వెళ్ళకుండా ఏదో అట్లా సరదాగా పెట్టాను టైటిలు. అయితే కొలెస్ట్రాల్ అనేది లీవర్లో పుడుతుంది. అంటే మన బాడీలో కొలెస్ట్రాల్ ప్రొడ్యూస్ చేసే ఆర్గాను కాలేయం అంటే లీవర్, అది మనం తల్లి అనుకోవచ్చు అనమాట. అయితే మరి ఎక్కడి నుంచి లీవరు దేని నుంచి కొలెస్ట్రాల్ని తయారు చేస్తుందంటే 3 ఐటమ్స్ ఉంటాయి. 3 ఐటమ్స్ ఏంటంటే ఒకటి ఫ్యాట్సు, 2 ప్రోటీను, 3 కార్బోహైడ్రేట్స్. అంటే ఈ మూడిటి నుంచి మనం తీసుకునే ఆహారంలో ఈ మూడిటి నుంచి లీవరు కొలెస్ట్రాల్ని ప్రొడ్యూస్ చేస్తుంది. అది కాకుండా మనం వేరే తీసుకునే ఐటమ్స్ ఫైబర్ నుంచి కొలెస్ట్రాల్ రాదు, విటమిన్స్ నుంచి రాదు, మైక్రోన్యూట్రియంట్స్ నుంచి రాదు, ఇట్లా అన్నమాట. ఈ మూడిటి నుంచి వస్తుంది. అయితే మనము కొలెస్ట్రాల్ అనగానే ఫ్యాట్స్, ఆయిల్ ఫుడ్స్, ఆయిల్ తీసుకోవద్దు, నెయ్యి తీసుకోవద్దు, ఇట్లాంటి మెయిన్గా మాంసం ఎక్కువ తీసుకోవద్దు, గుడ్లు ఎక్కువ తీసుకోవద్దు అని చెప్తారు కదా. దీనికి కారణము చెప్తాను. ఇప్పుడు మనకి ఫ్యాట్స్ తీసుకుంటే 100 గ్రాములు ఒక క్వాంటిటీ పెట్టుకుంటే 100 గ్రాములు చేపల్లో చేప 100 గ్రాములని ఉడికిన తర్వాత తీసుకుంటే అందులో ఒక 60-65 మిల్లీగ్రామ్సు కొలెస్ట్రాల్ అనే డైరెక్ట్ ఫ్యాట్ ఉంటుంది అన్నమాట. అంటే మామూలుగా లీవర్ ప్రొడ్యూస్ చేస్తే ఎట్లాంటి కొలెస్ట్రాల్ తయారవుతుందో అట్లాంటి కొలెస్ట్రాల్ చేప శరీరంలో ఆల్రెడీ తయారై ఉంటుంది అన్నమాట. ఎంత 100 గ్రాములు చేప అంటే రోజు 100 గ్రాములు చేప మాంసం తింటే అందులో ఒక 65 mg వరకు కొలెస్ట్రాల్ డైరెక్ట్గా వస్తుందన్నమాట. అదే కొంచెం చికెన్కి వచ్చేసరికి 100 గ్రాముల చికెన్లో 75 వరకు కొలెస్ట్రాల్, డైరెక్ట్ కొలెస్ట్రాల్ ప్రొడ్యూస్ అయి ఉంటుంది అన్నమాట. అట్లాగే మేకలు, గొర్రెలు వాటికి వచ్చేసరికి, పశువులకు వచ్చేసరికి కొంచెం పెరిగి 85-90 అట్లా వస్తుందన్నమాట. అంటే 100 గ్రాములు క్వాంటిటీకి 80-90 మధ్యలో ఈ MG, 80-90 MG cholesterol, direct cholesterol వచ్చేస్తుంది అన్నమాట బాడీలోకి. అయితే ఆ తర్వాత మాంసం తర్వాత పైకి తీసుకుంటే మనము ఎగ్స్ చాలా మంచిదని కీటో డైట్లో ఎగ్స్ బాగా తినండి, రోజు డజన్ ఎగ్స్ తిన్నా పర్లేదని చెప్తుంటాం కదా. అయితే ఎగ్స్లో 100 గ్రాములు ఎగ్స్ అనుకుంటే 2 ఎగ్స్ అనమాట. ఒక గ్రాము ఒక ఎగ్గు 50 గ్రాములు ఉంటుంది. 2 ఎగ్స్ కలుపుకుంటే 100 గ్రాములు వేసుకుంటే ఒక్క ఎగ్గులోనే దాదాపు 180 మిల్లీగ్రామ్స్ కొలెస్ట్రాల్ ఉంటుంది అనమాట, ఎల్లో పోర్షన్లో ఎక్కువ. అయితే 2 గుడ్లు అనేసరికి 350, 360, 370 మిల్లీగ్రామ్స్ కొలెస్ట్రాల్ డైరెక్ట్గా వస్తుంది. కాబట్టి ఎగ్స్లో ఎల్లో పోర్షను చాలా కొలెస్ట్రాల్ని కలిగి ఉంటుంది. కాబట్టి ఎగ్స్ తినొద్దు, తిన్నా కూడా ఎల్లో తినొద్దు, ఓన్లీ వైట్ పోర్షనే తినాలని చెప్పి డాక్టర్స్ మనకి గత 70 ఏళ్ళుగా రికమెండ్ చేస్తున్నారనమాట. దీనికి కారణం ఏంటంటే 100 గ్రాముల చేపలో కేవలము 60 mg ఉంటే 100 గ్రాములు ఎగ్స్ అంటే 2 ఎగ్స్లో దాదాపు 380 ఉందన్నమాట. అంటే చేపకి లేదా చికెన్ మటన్తో పోల్చుకుంటే చాలా ఎక్కువ ఉన్నట్టుగా మనకు అనిపిస్తుంది. అయితే మరి కీటో డైటీషియన్స్ అందరూ ఎగ్స్ బాగా తినండి ఎందుకు అంటారంటే మనది హై ఫ్యాట్ డైట్ కాబట్టి. అయితే ఈ మరి సో ఇవి తింటే మనము ఈ 4 ఐటమ్స్ చేపలు, మాంసము, చికెను, గుడ్లు ఇవి కాకుండా వేరే కొలెస్ట్రాల్ రాదా అంటే మనకి మిల్క్ ప్రోడక్ట్స్లో కూడా కొలెస్ట్రాల్ వస్తుందన్నమాట. అయితే మిల్కు జంతువు నుంచి వచ్చేది కాబట్టి మాంసాహారం కింద కౌంట్ అవుతుంది. ఎందుకంటే కొలెస్ట్రాల్ ఉంది అంటే మాంసాహారం అవుతుంది అన్నమాట. మనము పాలని శాకాహారం కింద భావించినా కూడా అందులో కొద్దిగా కొలెస్ట్రాల్ ఉంటుంది కాబట్టి సైంటిఫిక్గా తీసుకున్నప్పుడు అది మాంసాహారం కిందనే కౌంట్ అవుతుంది. అట్లా సరే అవి ఈ పాలు, పెరుగు, వెన్న, నెయ్యిలో కూడా కొలెస్ట్రాల్ ఉంటుంది కాబట్టి అవి కూడా ఎక్కువ తీసుకోవద్దు, డైరెక్ట్ ఫ్యాట్స్ అని చెప్తారు రెగ్యులర్ డైట్లో. అయితే నెక్స్ట్ వచ్చేసరికి మరి వెజిటబుల్ ఆయిల్స్ ఉంటాయి. ఇప్పుడు కొబ్బరి నూనె ఉందనుకోండి, కొబ్బరి నూనె అనేది కంప్లీట్గా శాకాహారం. అట్లాగే ఏ నూనె తీసుకున్నా కూడా, అంటే రిఫైన్డ్ ఆయిల్స్ కాకుండా మీరు ఏ నూనె తీసుకున్నా కూడా అందులో కొలెస్ట్రాల్ ఉండదు. అయితే ఈ రిఫైన్డ్ ఆయిల్ మాఫియా, ఈ పెట్రోలియం మాఫియా ఏంటంటే మంచి గానుగ నూనెల్ని మానిపించి రిఫైన్డ్ ఆయిల్ని అలవాటు చేశారనమాట. ఎందుకంటే అది వేస్టేజ్ పారబోయడం, యాక్చువల్గా పారబోయాలి, పారబోయకుండా వాటిని రిఫైన్డ్ ఆయిల్ పేరు మీద అమ్ముకుంటున్నారు. సో కొన్ని హైడ్రోజన్ అందులో మిక్స్ హైడ్రోజన్ కార్బన్ కాంబినేషన్ని మార్చడం ద్వారా రిఫైన్డ్ ఆయిల్స్ తయారు చేసి హైడ్రోజనేటెడ్ ఆయిల్స్ అంటాం వాటిని, వెజిటబుల్ ఆయిల్స్ అని కూడా పిలుస్తారు. కొన్ని కాంబినేషన్స్ ద్వారా మార్చి రిఫైన్డ్ ఆయిల్ తయారు చేసి మనకు అమ్ముతారనమాట. అయితే దాంట్లో కొలెస్ట్రాల్ ఉండదు. అట్లాగే స్వచ్ఛమైన గానుగ నూనెలో కూడా కొలెస్ట్రాల్ ఉండదు. ఎందుకు అంటే శాకాహారం నూనెల్లో కొలెస్ట్రాల్ ఉండదు. మీరు పల్లి నూనె తీసుకున్నా, కొబ్బరి నూనె తీసుకున్నా, కుసుమలు, సన్ఫ్లవర్ గింజల నూనెలు, వీటిలో మీకు కొలెస్ట్రాల్ ఏముండదు. అయితే మరి నూనె కూడా తక్కువ వాడుకోండి అని ఎందుకు చెప్తారు? ఎందుకు అంటే మనము వాటిని ఫ్యాట్ అని చెప్తారు. అంటే నూనె ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి కాబట్టి దాని నుంచి కొలెస్ట్రాల్ వస్తుందని డాక్టర్ల అభిప్రాయం అన్నమాట. అయితే అది తప్పని తెలిసినా కూడా అట్లాగే ఈ మెడికల్ మాఫియాలు, ఆయిల్ మాఫియాలు ఇట్లాంటి పెద్ద చేతుల వల్ల అట్లా గైడ్లైన్స్ మారకుండా ఉండిపోతున్నాయి. అయితే ఈ గైడ్లైన్స్ అనేవి మనకి భారతదేశంలో ఎక్కువ ప్రభావం ఉంది, ఎందుకంటే జనాభా ఎక్కువ. మీకు యూరోప్లో, అమెరికాలో ఇట్లాంటి పప్పులు ఉడకవు అనమాట. సమాంతర వ్యవస్థ, మెడికల్ మాఫియా వాళ్ళు రీసెర్చ్ చేస్తుంటారు, గైడ్లైన్స్ పెడుతుంటారు. దానికి వ్యతిరేకంగా keto dietitians, low carb dietitians కూడా ఫైట్ చేసే ఇన్స్టిట్యూట్స్ కూడా ఉన్నాయి. వాళ్ళు లక్షల మందిని, కోట్ల మందిని వాళ్ళు బాగు చేస్తూనే ఉంటారు అట్లా అనమాట. అయితే సో ఇది కొలెస్ట్రాల్ ఈ రకంగా డైరెక్ట్ వస్తుంది అని చెప్పి డాక్టర్స్ అభిప్రాయం. అయితే మరి శాకాహారులకి ఈ లెక్కన సపోజ్ కంప్లీట్గా శాకాహారి ఉన్నాడు అనుకోండి, అందులో శాకాహారంలో ఎటువంటి cholesterol, direct cholesterol, direct fat ఉండదు. అంటే మీరు బియ్యం తీసుకున్నా, గోధుమలు తీసుకున్నా కూడా, కూరగాయలు, పాలంటే మాంసాహారం కాబట్టి కూరగాయలు, ఆకుకూరలు, కాయగూరలు, గింజలు ఇవన్నీ శాకాహారం కాబట్టి అందులో కొలెస్ట్రాల్ ఉండదు. అయితే మరి శాకాహారులకి బరువు పెరగట్లేదా, వాళ్ళ బాడీలో కొలెస్ట్రాల్ రావట్లేదా? అది కాకుండా శాకాహారులకి మాంసాహారుల కంటే కొలెస్ట్రాల్ ఎందుకు ఎక్కువ వస్తుంది అనేది ఆసక్తికరమైన విషయం.
అయితే మామూలుగా డాక్టర్స్ చెప్పిన ప్రకారము మాంసము, గుడ్లు, చేపలు ఇట్లాంటివి తింటేనే కొలెస్ట్రాల్ బాడీలో పెరగాలి. శాకాహారులకైతే అసలు కొలెస్ట్రాల్ ఉండొద్దు, వాళ్ళు అసలు బరువు పెరగొద్దు, వాళ్ళకి గుండెపోటు రావద్దు, వాళ్ళకి ఆరోగ్యం బాగుండాలి. కానీ రివర్స్లో వ్యతిరేకంగా ఎందుకు జరుగుతుంది? మాంసాహారము, గుడ్లు తినే వాళ్ళకన్నా శాకాహారులకే కొలెస్ట్రాల్ ఎందుకు వస్తుంది అనేది మనకి కీటో డైటీషియన్స్ అందరికీ అమెరికాలో, యూరోప్లో, ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలుసు. కానీ మన డాక్టర్సు, ఎంబీబీఎస్ డాక్టర్స్ కానీ ఇతర doctors, American Heart Association, American Medical Association, IMA, Indian Medical Association వాళ్ళ గైడ్లైన్స్ ఎందుకు మార్చట్లేదంటే వాళ్ళకి అదే బాగుంది కాబట్టి. అయితే మరి శాకాహారులకి కొలెస్ట్రాల్ ఎక్కడ వస్తుంది అంటే ఈ లివర్ నుంచి కొలెస్ట్రాల్ అంటే కార్బోహైడ్రేట్స్, శాకాహారంలో కార్బోహైడ్రేట్స్ ఉన్నా, ప్రోటీన్ ఉన్నా, ఫ్యాట్ ఉన్నా ఏదైనా అంటే మనం వంట చేసుకుని తిన్నప్పుడు మూడు రకాలు, కొంచెం ఓ చెంచాడు నూనె వేసుకుంటాం అనుకోండి, అది ఫ్యాటీ యాసిడ్. కార్బోహైడ్రేట్, ప్రోటీన్ ఉందనుకోండి, అందులోంచి అమినో యాసిడ్స్, గ్లూకోజ్ ప్రొడ్యూస్ అవుతుంది. కార్బోహైడ్రేట్ అనుకోండి, కంప్లీట్ గ్లూకోజ్ ప్రొడ్యూస్ అవుతుంది. అట్లా ప్రొడ్యూస్ అయినప్పుడు ఇదంతా రక్తంలో ఉన్నప్పుడు లివర్ దాని నుంచి కొలెస్ట్రాల్ని తయారు చేస్తుంది అన్నమాట. కొలెస్ట్రాల్ అనేది మనకి ఉపయోగపడే ఒక వస్తువు అన్నమాట. ఈ కొలెస్ట్రాల్ని లివర్ ప్రొడ్యూస్ చేసిన తర్వాత దాని నుంచి రకరకాల హార్మోన్స్ ప్రొడ్యూస్ అవుతాయి. అంటే మనకి బాడీలో కరెక్ట్గా దాదాపు 200 రకాల హార్మోన్స్ ప్రొడ్యూస్ అవుతాయి. ఈ 200 రకాల హార్మోన్స్కి చాలా కొలెస్ట్రాల్ కావాల్సి ఉంటుంది అనమాట. అందుకని లివరు మెకానిజము మనం ఏం తిన్నా కూడా కొలెస్ట్రాల్ని ప్రొడ్యూస్ చేస్తుంటుంది. రెండోది, డైరెక్ట్ ఫ్యాటీ యాసిడ్స్ కన్నా కూడా, డైరెక్ట్ ప్రోటీన్ కన్నా కూడా డైరెక్ట్ కార్బోహైడ్రేట్స్ నుంచి ఎక్కువ కొలెస్ట్రాల్ ప్రొడ్యూస్ అవుతుంది. దానికి కారణం ఏంటంటే insulin production, insulin hormone influence ఉంటుందన్నమాట. ఇది ఏంటంటే మనము కార్బోహైడ్రేట్స్ అంటే ఉదయం పూట ఇడ్లీ, వడ, దోశ ఇట్లాంటి కార్బోహైడ్రేట్స్ ఫుడ్ ఎక్కువ తీసుకున్నప్పుడు, రైసు, చపాతీ ఇట్లాంటివి తీసుకున్నప్పుడు అది వెంటనే డైజెషన్, ఫాస్ట్గా డైజెషన్ అవుతుంది అనమాట. ఫాస్ట్ డైజెషన్ అయ్యి బ్లడ్లో గ్లూకోజ్ కంటెంట్ ఒక 2 అవర్స్లో వచ్చేస్తుంది. అయితే 2 అవర్స్ అనేది బ్లడ్ గ్లూకోజు మనకి ఎనర్జీ కింద రిలీజ్ అవుతుంటుంది అనమాట. ఈవెన్ డయాబెటిక్ పేషెంట్స్కి అయినప్పటికీ కూడా తిన్న తర్వాత ఒక 2 గంటలు మేనేజబుల్గా ఉంటుంది. మామూలు ఆరోగ్యంగా ఉన్న డయాబెటీస్ ఉన్నా కూడా ఒక 2 గంటలు తిని మేనేజ్ చేయొచ్చు అనమాట. ఎందుకు అంటే ఆ 2 గంటల సేపు ఈ డైజెషన్ అవుతుంది, గ్లూకోజ్ ప్రొడ్యూస్ అవుతుంది, దాని నుంచి మైటోకాండ్రియా ఎనర్జీని కూడా ప్రొడ్యూస్ చేసుకుంటుంటుంది. ఈ 2 గంటల్లో అయితే మనకి క్యాలరీస్ పరంగా చూసుకున్నప్పుడు డే టైము గంటకి 150 క్యాలరీస్ ప్రొడ్యూస్ అవుతాయి, అంటే కన్జ్యూమ్ అవుతాయి. ఒక గంట సేపు మనము మెలుకుని ఉంటే డే టైం అటు ఇటు కదులుతుంటాం కాబట్టి కూర్చుని ఉన్నా కూడా ఏదైనా పని చేస్తున్నా కూడా గంటకి 150 క్యాలరీస్ ఖర్చు అవుతాయి. అంటే 2 గంటల్లో 300 క్యాలరీస్ ఖర్చు అవుతాయి. అయితే మనకి కార్బోహైడ్రేట్స్ బ్రేక్ఫాస్ట్లో 100 గ్రాముల కార్బోహైడ్రేట్ తీసుకున్నాం అనుకోండి, అంటే 2 ఇడ్లీలు తీసుకున్నాం అనుకోండి, కొంచెం చట్నీ సాంబార్ అన్ని కలుపుకుంటే 100 గ్రాముల కార్బోహైడ్రేట్స్కి డైరెక్ట్గా 400 క్యాలరీస్ వచ్చేస్తాయి. ఆ తర్వాత మిగిలిన వాటిల్లో టీ కాఫీ కలుపుకుంటే ఇంకో 100-150 క్యాలరీస్ వచ్చేస్తాయి. అంటే మన బ్రేక్ఫాస్టు 500-600 క్యాలరీస్ వచ్చే కెపాసిటీ ఉంటుందన్నమాట. అయితే మనకేందంటే ఈ 2 గంటల్లో మనం కన్జ్యూమ్ చేసే క్యాలరీస్ గంటకి 150 చొప్పున 2 గంటల్లో 300 క్యాలరీస్ ఖర్చు అవుతాయి. 300 క్యాలరీస్ ఖర్చు అయ్యేది మన బ్రేక్ఫాస్టు 400 నుంచి 600 క్యాలరీస్ తీసుకుంటాం కాబట్టి అదేం లివర్ అప్పుడు ఏం చేస్తుందంటే ఈ 2 అవర్స్ కాగానే ఈ గ్లూకోజ్ నుంచి ఈ కొలెస్ట్రాల్ని తయారు చేస్తుంది అనమాట. దాన్ని మనము గ్లిజరాల్ అంటాము, ట్రైగ్లిజరైడ్స్ అంటాం కదా. అంటే 3 గ్లిజరాల్ ఉంటే, 3 గ్లిజరాల్ మాలిక్యూల్స్ ఉంటే దాన్ని ట్రైగ్లిజరైడ్స్ అంటాం అనమాట. అంటే ఇది ఫ్యూచర్ తర్వాత మనము ఎవ్రీ 2 అవర్స్కి ఒకసారి తినకుండా ఆకలిని ఆపుకొని పని చేసుకోవడం వీలుగా లివర్లో ఈ కొలెస్ట్రాల్ ట్రైగ్లిజరైడ్స్ ప్రొడ్యూస్ అవుతుందన్నమాట. అయితే మనం ఏంటంటే 2 అవర్స్ తర్వాత ఈ మెల్లిగా బ్లడ్ గ్లూకోజ్ తగ్గిపోతుంది, కొలెస్ట్రాల్ బాడీలో బ్లడ్ కొలెస్ట్రాల్ ట్రైగ్లిజరైడ్స్ పెరుగుతాయి అన్నమాట. ఆ తర్వాత 2 అవర్స్ తర్వాత మనకి ఎనర్జీ ఈ ట్రైగ్లిజరైడ్స్ నుంచి రివర్స్ అయ్యి మనకి ఎనర్జీ అందుతూ ఉంటుందన్నమాట. అయితే కాసేపటి వరకే అందుతుంది, ఎందుకంటే మనకి బ్లడ్లో గ్లూకోజ్ తగ్గంగానే గ్లూకోజ్ తగ్గి మనకి ఆకలిని వేస్తుంది, హార్మోన్ ఒకటి వచ్చేస్తుంది, దాన్ని గ్రెలిన్ హార్మోన్ అనమాట. బ్లడ్ గ్లూకోజ్ తగ్గంగానే గ్రెలిన్ హార్మోన్ అనేది మనకు ఆకలి వేస్తుంది అనమాట. ఈ ప్రాసెస్ వల్ల మనము మళ్ళీ తింటుంటాం. అంటే మళ్ళీ తిన్నప్పుడు మళ్ళీ క్యాలరీస్ ఎక్కువవుతాయి. ఆ 2 అవర్స్లో మనం 300 క్యాలరీస్ పోను మళ్ళీ ట్రైగ్లిజరైడ్స్ పెరుగుతాయి. అది మనం కొలెస్ట్రాల్ అంటాం అనమాట. కొలెస్ట్రాల్లో 3-4 రకాలు ఉంటాయి. ట్రైగ్లిజరైడ్స్ అంటే 3 గ్లిజరాల్ మాలిక్యూల్స్ ఉంటాయి. ఆ తర్వాత ఫైనల్గా అది గ్లైకోజన్ కింద కన్వర్ట్ అయిపోతుంది. దాంతో మనకి పొట్ట పెరిగి, కాళ్ళు చేతులు పెరిగి, శరీరం బరువు పెరుగుతుందన్నమాట. అదే మనం direct eggs, mutton, chicken, fatty acids తీసుకున్నప్పుడు శరీరము అవి చాలా మిల్లీగ్రామ్స్ కాబట్టి మనము రోజు 10 ఎగ్స్ తీసుకున్నా కూడా 1 గ్రాము లేదా 1800 mg, ఒక గుడ్డులో 180 mg ఉంటే 10 గుడ్లల్లో 1800 mg ఉంటుంది, మిల్లీగ్రామ్ ఉంటుంది. అయితే మనం కార్బోహైడ్రేట్స్ తీసుకున్నప్పుడు 100 గ్రాములు, 200 గ్రాములు, కిలో. యాక్చువల్గా రోజంతా మనం తీసుకునే ఆహారము కనీసం కిలోన్నర, 2 కిలోలు తీసుకుంటే అందులో కిలో కార్బోహైడ్రేటే వస్తుందన్నమాట. ఒక కిలో కార్బోహైడ్రేట్స్తో పోల్చుకుంటే 10 గుడ్లల్లో ఉండే 1800 మిల్లీగ్రామ్ అనేది చాలా నెగ్లిజిబుల్ అనమాట లివర్. అప్పుడు లివర్ శ్రమ లేకుండా డైరెక్ట్ ఎగ్లో కొలెస్ట్రాల్ని వాడుకుంటుంది. ఈ ఎవ్రీ 2 అవర్స్కి ఈ క్యాలరీస్ 300 క్యాలరీస్ పోను మిగిలింది కొలెస్ట్రాల్ కింద కన్వర్షన్ అనే ప్రాసెస్ మనకి ఈ ఉండకుండా ఈ ఆల్రెడీ రెడీగా కొలెస్ట్రాల్ ఉంటుంది కాబట్టి బాడీలో అది డైరెక్ట్ లివర్ వాడుకుంటుంది. ఈ ఎగ్స్ తిన్నప్పుడు ఎగ్స్ని శరీరం వాడుకుంటుంది. ఆ కార్బోహైడ్రేట్స్ నుంచి వచ్చే హై క్యాలరీస్ని గంట 2 గంటల్లో 300 క్యాలరీస్ పోను మిగిలిందంతా కొలెస్ట్రాల్ వస్తుందన్నమాట. సో మనకి ఏం తెలుస్తుందంటే కార్బోహైడ్రేట్స్ ఎవ్రీ 2 అవర్స్కి తీసుకుంటే ఇబ్బంది లేదన్నమాట. అంటే మనము ఇడ్లీ తినాలంటే ఒకేసారి 4 ఇడ్లీలు తినకుండా ఎవ్రీ 2 అవర్స్కి ఒక 2 ఇడ్లీలు తినాలి, మళ్ళీ 2 అవర్స్కి 2 ఇడ్లీలు తినాలి. తర్వాత అన్నం తింటే అన్నం 2 గంటలకు ఒకసారి కొంచెం కొంచెము, అంటే 300 క్యాలరీస్కి సరిపడా అన్నం మాత్రమే తినాలి. అంటే ఒక కార్బోహైడ్రేట్స్ అంటే 100 గ్రాములు మించకుండా తిన్నప్పుడల్లా 100 గ్రాములు మించకుండా కార్బోహైడ్రేట్స్ తింటే అది లివర్ దాన్ని కొలెస్ట్రాల్ కింద కన్వర్ట్ చేయకుండా ఉంటుందన్నమాట. ఇది అసలు సమస్య. అయితే ఫిలిం స్టార్స్ కొన్ని వీడియోలు చేయడం జరిగింది. వాళ్ళు ఎవ్రీ 2 అవర్స్కి ఎందుకు తింటారు అంటే ఎవ్రీ 2 అవర్స్ తింటే 300 క్యాలరీస్ శరీరం ఎట్లా వాడుకుంటుంది కాబట్టి వాళ్ళ బాడీలో కొలెస్ట్రాల్ రాదు. అయినప్పటికీ కూడా వాళ్ళు ఎల్లో పోర్షన్ తినరనమాట, వైట్సే తింటారు, ఎందుకంటే అవగాహన లేకపోవడం వల్ల. సో దీనివల్ల ఇది నా వీడియో కంప్లీట్గా మీరు చూస్తే మీరు ఏది తిన్నా కూడా కొలెస్ట్రాలే తయారవుతుందని మీకు అర్థమవుతుంది. మళ్ళీ మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you.